ఇప్పుడు వరకు మనం కన్నే, నీ కన్ను తేటగా ఉంటే కన్ను ద్వారా చూసింది చేద్దాం అంటుంది మనసు, దానివల్ల పాపంలో పడేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చాలా సందర్భాల్లో నేర్చుకున్నాం. మరి నాలుక గురించి కూడా ఇంత లోతుగా చెప్పిన సందర్భం మరి ఇదేనండి. ఆయన పాఠం చెప్తే ఒక కొత్త విషయం చెప్తానన్నాడు. ఏమిటా కొత్త విషయం ఈ పాఠం ద్వారా అంటే, note this point your honour అన్నట్టుగా చెప్పాడు. ఏంటది? ధనవంతుడు నా నాలుకను చల్లార్చమని నీటి బొట్టును తెమ్మని ఎందుకు కేకలేశాడంటే ఎన్ని మాటలు మాట్లాడి ఉంటాడో దేవుడికి వ్యతిరేకంగా. మళ్ళీ నాలుకను స్వాధీనపరచుకోకుండా మనం ఎంతకాలం క్రైస్తవ జీవితం భక్తి చేసినా కూడా తండ్రి పరలోకం వెళ్ళము అని చెప్పేశాడండి. ఇక నిర్ణయం మీదే. ఒక గుర్రాన్ని కళ్ళ ద్వారా కళ్ళ ద్వారా స్వాధీనపరుచుకుంటున్నాడు మనిషి. ఒక వాడని చుక్కాని చేత ఒక క్రమంలో తిప్పగలుగుతున్నాడు. కానీ నాలుక విషయంలో ఏ మనిషి కూడా నాలుకను స్వాధీన పరచుకోలేడు అని బైబిల్లో వ్రాయించితే, క్రైస్తవులు మాత్రం స్వాధీన పరుచుకొని భక్తిహీనుల ఎదుట నోటికి చిక్కం పెట్టుకోమని దావీదు గారు కూడా అన్నారు. అట్టి రీతిగా మనం బ్రతకగలిగితేనే, అట్ట జీవించగలిగితేనే మన పరలోక రాజ్యం వెళ్తామని క్లారి క్లారిటీగా చెప్పేసాడండి. కాబట్టి ఇక నుంచి మనం మాట్లాడే ప్రతి మాట దేవునికి సంతోషం కలిగించేటట్లు ఉండాలి. మనం మాత్రం నరకానికి వెళ్ళిపోయే దుర్భాషలు కానీ బూతులు కానీ ఎటువంటి నాలుక ద్వారా చెడు మాట అనేది మన నోటికి రాలేకుండా జాగ్రత్త పడాలి. అమ్మ బాబోయ్ అనిపించింది. ఇప్పుడు దాకా ఎన్నో మాటలు మాట్లాడుకుని ఉంటాం, ఇక నుంచైనా మనం జాగ్రత్తగా ఉండాలి అని తేల్చాడండి ఈ పాఠం ద్వారా. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఇదిగో తండ్రి, మమ్మల్ని ఎంతగానో మీరు ప్రేమించి శరీరాన్ని అవయవాలను సంధించి మాకు కావలసిన అవయవాలన్నీ కూడా ఇచ్చారు తండ్రి. కంటిని, నోటిని, ప్రతి అవయవం కూడా నీకు ఉపయోగపడాలని, అది నీ కోరికని నీ మనసంతా కూడా లేఖనాల్లో వ్రాయించారు తండ్రి. ఇటువంటి అవయవాల్లో కన్ను, మరి ఈ రోజున పాఠం ద్వారా నాలుక కూడా చాలా నువ్వు చెప్పినట్లుగా వాటిని మలుచుకోలేకపోతే భయంకరమైన నరకాగ్నికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉన్నదని కూడా మీరు తెలియపరిచారు తండ్రి. కాబట్టి ఆ పాఠం, ఆ మాటలు విన్న మేము తండ్రి, ఆ మాటలకు నాయన మరి స్పందించి మా హృదయాల్లో నాయన మరి మీరు చెప్పినట్లుగా చెడు మాటలు కానీ చెడు చూపులు కానీ చూడకుండా యేసుక్రీస్తు వారు నాయన ఎలా జీవించారో అటువంటి జీవితం ప్రతి ఒక్కరు కూడా నాయన క్రమేణా మేము పొందాలని, మా మరణం సమయానికల్లా పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, యథార్థవంతులుగా మీ కంటికి మేము కనపడాలి. కనపడితేనే పరలోక రాజ్యం ఇస్తానని ఖచ్చితంగా మాట్లాడే తండ్రి. అట్టి రీతిగా మేమందరం బ్రతకగలగటానికి మీ కృప సహాయం చేయమని ఈ ప్రార్థన మీ కుమారుడు, మా రక్షకుడు, మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సావాసము సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమెన్.
అన్నింటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకరు మిక్కుటమైన ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడాలి. ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములను దాచిపెట్టును. తన స్నేహితుల కొరకు తన ప్రాణమును పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు లేడు. ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములను దాచిపెట్టును. తన స్నేహితుల కొరకు తన ప్రాణమును. సాధు చేయాలి నాలుకను, మచ్చిక చేసుకోవాలి నాలుకను, లోబరుచుకోవాలి నాలుకను, స్వాధీన పరుచుకోవాలి నాలుకను, సాధు చేయాలి నాలుకను.
అదే రేపు ఆదివారం అనుకున్నాను, కానీ ఒకసారి భోజనాలు ఏర్పాటు చేద్దాం అనుకున్నాను మేము. హరిబాబు ఆ రోజు నేను ఉండన్నానా, అదే వచ్చే పై వారం చేద్దాం మళ్ళీ పై వచ్చే వారం, రేపు ఆదివారం నుంచి మళ్ళీ వచ్చే వారం దేవుడి చిత్తం అయితే ఏర్పాటు చేసుకుందాం.
హరిబాబు ఉన్న రోజు పెట్టుకుందాం. అలాగే అలాగే. ప్రసాద్, నాలుక ఎంత ప్రమాదం అయిపోయింది ప్రసాద్. కన్నే ప్రమాదం అనుకున్నాం కానీ కన్ను కన్నా డేంజర్ లాగా ఉంది ఇది.
అదే
అవును, ఇన్ని రోజులు ఎందుకు ఆలోచించలేదు బాబా మనం? ధనవంతుడు నాలుకను చల్లార్చడానికి ఎందుకు కాలేదు ఒళ్ళు కదా.
నాలుగు చల్లార్చడం మంచిదని ఆ భూమి మీద ఎవరైనా నాలుగు చల్లార్చి నాలుగు చల్లార్చండి ఎవరు అనరు ఇక్కడ. అమ్మో చచ్చిపోతున్నాను అంటారే కానీ.
నాలుక ఏదో చేసింది. నాలుక కట్టేవా? ఫోన్ కట్టేవా?